కార్తిక్ని ఎక్కడ నొక్కాలో అక్కడే నొక్కావు అని అంటూ ఉంటే, అవును గ్రాని, ఆ దీపని శౌర్యని బావకి దూరం చేస్తాను, బావని నా సొంతం చేసుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న మాటలు విని దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు ఇది నా కూతురేనా? జ్యోత్స్నకి ఇంత స్వార్థంగా ఆలోచించే గుణం ఎక్కడి నుంచి వచ్చింది? నాకు కానీ సుమిత్ర కానీ అలాగే నాన్నకు కానీ నిజంగా నా చెల్లెలు కాంచనకు కానీ ఎవ్వరికీ కూడా స్వార్థం లేదు. ఎదుటివారు సంతోషంగా ఉంటే ఆ సంతోషంలో మేము ఆనందాన్ని వెతుక్కుంటాము. కానీ జ్యోత్స్న మాత్రం అలాగ కాదు. జ్యోత్స్న ఎందుకో తెలియదు కానీ తను క్రిమినల్ బ్రెయిన్ లాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు దీప చావుని అడ్డం పెట్టుకొని ఇక్కడేమో దీపని కాపాడుతాను, డాడీ కోసం కాదు మన మమ్మీని కాపాడినందుకు తప్పకుండా కాపాడుతాను అని చెప్పి వెళ్ళింది. అక్కడికి వెళ్ళాక దీప చావు బతుకల మధ్య ఉంటే ఆ పరిస్థితుల్లో కూడా దిగజారిపోయి కార్తీక్ కోసం తనేదో కుట్ర చేసింది. కార్తీక్ ఏమీ చెయ్యలేని దిక్కుతోచని పరిస్థితుల్లో జ్యోత్స్న చెప్పినట్టు చేసేసి ఉన్నాడు. అసలు ఏం చేసుంటాడో అది కనిపెట్టాలి. వీళ్ళు ఆనందపడుతున్న ఆ పరిస్థితిని వీళ్ళు ఆశ్చర్యపోయేలా చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. అసలు ఇలాంటి బుద్ధులు జ్యోత్స్నకి ఎలా వచ్చాయో తెలియడం లేదు. పారిజాతం పిన్ని వల్లే జ్యోత్స్న చెడిపోయిందా, లేకపోతే జ్యోత్స్నకి బుద్ధి అంతా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరూ లేనప్పుడు అప్పుడు రావాలి, నాకు ఏ నిజాలు కూడా తెలియనట్టే నేను నటించాలి అని అనుకుంటూ ఉంటాడు దశరథ. ఇక అనుకున్న దశరథ వెళ్ళి హాల్లో కూర్చొని ఉంటాడు. హాల్లో కూర్చున్న తర్వాత తాతయ్య అంటూ పరిగెత్తుకుంటూ శౌర్య అయితే వస్తుంది. శౌర్య రావడం చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. సుమిత్ర, శివనారాయణ, ఏయ్ ఎందుకొచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటే, అదేంటమ్మమ్మ అలా మాట్లాడుతున్నావు, నేనెందుకు వస్తాను, మిమ్మల్ని చూడ్డానికే వస్తాను, ఇది నా ఇల్లేనని నేను ఎప్పుడైనా రావచ్చని నువ్వే కదా చెప్పింది, మళ్ళీ ఎందుకు వచ్చావని అంటావేంటి అని అడుగుతూ ఉంటుంది శౌర్య. అప్పుడే ఇక శౌర్య అన్న మాటలకి సుమిత్ర అయితే అది ఒక్కప్పుడు ఇప్పుడు కాదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంతలో దశరథ అయితే, ఆగు సుమిత్ర, చిన్నపిల్లల మీద కాదు మన కోపాలు, అదేం చేసింది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే సుమిత్ర అయితే ఆగుతుంది. అవునమ్మా, చిన్నపిల్ల తనేం చేసింది, వాళ్ళ అమ్మకి బుద్ధి లేకపోతే ఇదేమీ తప్పు చేయదు కదా అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. ముద్దుల తాత ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది శౌర్య. అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు, ఎవరు నేను తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటే, నేను ఇక్కడికి నా ఫ్రెండ్ ఇంటికని వచ్చాను. నా ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడే పక్కనే ఉంటున్నారు. ఆ ఫ్రెండ్ వాళ్ళని ఎలాగైనా సరే కలవాలని మా నాన్నని గట్టిగా అడిగితే ఇప్పుడు తీసుకువచ్చి పనుందని బయటికి వెళ్ళారు. ఈలోగా మీరు గుర్తొచ్చారు. మిమ్మల్ని ఒకసారి చూసినట్టు ఉంటుందని నేను లోపలికి వచ్చాను అని అంటూ ఉంటుంది శౌర్య. ఇంతలో జ్యోత్స్న పారిజాతం బయటికి వస్తారు. జ్యోత్స్న పారిజాతం శౌర్యని చూసి షాక్ అయిపోతూ, ఎవరే నిన్ను ఇక్కడికి తీసుకువచ్చింది, ఎందుకు వచ్చావు నువ్వు అని జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది. అదేంటి జో, నేను ఇక్కడికి రాకూడదా అని అడుగుతూ ఉంటుంది శౌర్య. నువ్వు ఇక్కడికి రాకూడదే, మీ అమ్మ ఈ కుటుంబానికి ఎంత ద్రోహం చేసిందో తెలుసా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అమ్మ తప్పు చేసిందా? అమ్మ తప్పు చేసిందంటే ఎవరైనా నమ్ముతారా? ఇంకా నువ్వు తప్పు చేశావంటే ఎవరైనా నమ్ముతారు అని శౌర్య చెప్తూ ఉంటుంది. అప్పుడే వేలుడంత లేవు, నన్నే తప్పు చేశానంటావే అని అంటూ పారిజాతం అయితే శౌర్య దగ్గరికి వస్తుంది. అప్పుడే సుమిత్ర అయితే, అత్తయ్య చిన్నపిల్ల, దానికేం తెలుసు, ఫ్రెండ్ ఇంటికి వచ్చి మనల్ని చూడాలని వచ్చింది, దాన్ని ఏమీ అనొద్దు అని అంటూ ఉంటుంది సుమిత్ర. బాగుందమ్మా సుమిత్ర, వాళ్ళ డ్రామాలు నీకు ఇంకా అర్థం కాలేదా? వాళ్ళు ముందు ఈ శౌర్యని పంపిస్తారు, తర్వాత వాళ్ళు ఎంట్రీ ఇస్తారు, ముందు వీళ్ళు చేసే ప్రయోగాలు ఇవే అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును నిజమే నువ్వు చెప్పింది పారు అని అంటూ కార్తీక్ అయితే అక్కడికి వస్తాడు. కార్తీక్ని చూసి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అవును నిజంగానే నువ్వు చెప్పినట్టే దొంగ నాటకాలు అవేవి నీకు రావులే అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక కార్తీక్ మాటలకి వీడు వస్తాడని నేను అస్సలు అనుకోలేదు, ఇప్పుడు మళ్ళీ నన్ను ఏదో ఒకటి అంటాడు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అలా అనుకున్న పారిజాతం అప్పుడే ఇంకా అసలు నీ కూతుర్ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు, కావాలని మళ్ళీ పాత బంధాలని కలుపుకోవడానికి వచ్చారు కదా అని అడుగుతూ ఉంటే, అయ్యో పారు, పాత బంధాలని కలుపుకోవడానికి అసలు బంధం అనేది విడిపోతేనే కదా, రక్త సంబంధాలు అంత తేలిగ్గా విడిపోవు. ఆ దేవుడు పైనుంచి మొత్తం చూస్తూనే ఉంటాడు, ఎవరిని ఎక్కడికి చేర్చాలో ఖచ్చితంగా దేవుడికి తెలుసు. అందుకని ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా దగ్గరవుతూ ఉంటారు అయిన వాళ్ళు. అప్పుడు అయిన వాళ్ళు దగ్గరయ్యి అప్పటి వరకు అయిన వాళ్ళ చలామణి అయిన వాళ్ళకి బుద్ధి వచ్చి పక్కకి పోతారు కూడా. ఇక వాళ్ళు ఎందుకు పనికిరాని మొక్కల్లా ఉండిపోతారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే జ్యోత్స్నని చూసి. లేదు, డెఫినెట్గా బావకి నిజం తెలిసిపోయింది, అందుకనే బావ ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న జ్యోత్స్న వెంటనే ఇంకా జ్యోత్స్న అయితే చెప్తూ ఉంటుంది కార్తీక్తో, చూడు బావా, నీ కూతుర్ని కూడా మా ఇంటికి రానివ్వద్దు, కొంచెం కంట్రోల్లో పెట్టుకో, నీ కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు అని అంటూ ఉంటే, నా కూతుర్ని వెతుక్కుంటూ నేను వచ్చాను, అంతలోకి నా కూతురు స్నేహితురాలు ఆ ఇంట్లోకి వెళ్ళిందని చెప్పడంతో పాత జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి శౌర్య మీ దగ్గరికి వచ్చింది. కానీ మీరు మాత్రం శౌర్యని వేరు చేసి చూస్తున్నారు. పెద్దల మీద ఉన్న కోపాన్ని పసిపిల్లల మీద చూపించడం ఏంటి, మూర్ఖత్వం కాకపోతే అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక శివన్నారాయణ, అంతా స్వార్థమైన మనుషులు ఇక్కడ లేరు, మీకున్నట్టు మాకు ఆలోచనలు కూడా లేవు. మేము శౌర్యని బాగానే మాట్లాడాము, బాగానే చూసుకున్నాము అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శౌర్య అయితే, అవును నాన్న, ఎవ్వరూ ఏమీ అనలేదు, కానీ ఇదిగో ఈ జ్యోత్స్న అలాగే ఈ పారిజాతం నానమ్మ వీళ్ళే నన్ను ఏదోటి అంటూనే ఉన్నారు అని అంటూ ఉంటుంది శౌర్య. వాళ్ళకున్న అలవాటే అంతమ్మా, వాళ్ళల్లో ఉన్న లోపాలని వాళ్ళు కప్పిపుచ్చుకుంటూ ఎదుటి వాళ్ళ ఉన్న లోపాన్ని ఎత్తి చూపుతూ ఉంటారు. ఒకళ్ళు ఎదుగుతుంటే అస్సలు ఓర్చుకోలేని పద్ధతి వీళ్ళది అని అంటూ చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే బావ తొందరపడికి నోరు జారకు, తర్వాత పరిస్థితులన్నీ నీకు అనుగుణంగా ఉండవు, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటే, నాకు ఆ దేవుని మీద చాలా నమ్మకం ఉంది జ్యోత్స్న, ఎందుకంటే ఆ దేవుడు నాకు అన్యాయం చేయడు. దీపని నన్ను ఒకటి చేసిన దేవుడు ఇంకా ఎప్పటికీ కూడా మా ఇద్దరి బంధాన్ని ఎవ్వరొచ్చినా సరే విడిపోకుండా చూస్తాడు అని అంటూ ఉంటే ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. తరువాత శౌర్యని తీసుకొని కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్నకైతే ఫోన్ వస్తుంది. జ్యోత్స్నకి ఫోను రావడంతో అక్కడి నుంచి జ్యోత్స్న అయితే వెళ్ళిపోతుంది బయటికి. ఇంతలో శివనారాయణ ఏదో కొనాలని చెప్పావు కదా, పద వెళ్దాం అని అంటూ ఉంటాడు శివనారాయణ పారిజాతాన్ని. మీరు నన్ను షాపింగ్కి తీసుకువెళ్తారా అని అంటూ ఉంటే, అది జ్యోత్స్నకి సంబంధించింది కాబట్టి నిన్ను తీసుకువెళ్తున్నాను, లేకపోతే నేనెందుకు తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. అలా శివనారాయణ అలాగే పారిజాతం ఇద్దరూ కూడా బయటికైతే వెళ్తారు. అసలు కార్తీక్ గురించి వీళ్ళిద్దరూ ఏం చేయబోతున్నారు, అసలు ఏం జరగబోతుంది, కార్తీక్ని ఏ నోటీసులు చూపించి జ్యోత్స్న తన వైపు తిప్పుకోవాలనుకుందో చూస్తాను. వీళ్ళిద్దరికీ సరైన గుణపాఠం చెప్పే తీరాలి అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. దశరథ అయితే ఇక జ్యోత్స్న గదిలోకి వెళ్తాడు. జ్యోత్స్న గదిలోకి వెళ్ళి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న కార్తీక్ చేత సంతకాలు పెట్టించుకున్న పత్రాలు అయితే బయటపడతాయి. దశరథకి అవి కనిపించగానే ఒక్కసారే వాటిని చూసి దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక దశరథ షాక్ అయిపోతూ, అంటే ఖాళీ పత్రాల మీద సంతకం పెట్టించుకొని కార్తీక్ దీపలని విడదీసి మళ్ళీ కార్తీక్ని తన సొంతం చేసుకోవాలని జ్యోత్స్న ప్రయత్నిస్తుందా? మరి సొంతం చేసుకోవాలనుకున్నది గౌతమ్ని తరచూ ఎందుకు కలుస్తుంది? గౌతమ్తో పెళ్ళికి ఎందుకు సిద్ధపడుతుంది? కార్తీక్ని మనసులో పెట్టుకొని అలాగే దీపని దూరం చెయ్యాలని కార్తీక్కి, తను మాత్రం మళ్ళీ గౌతమ్ని పెళ్లి చేసుకుంటానని ఎందుకు చెప్తుందో అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉంటాడు దశరథ. జ్యోత్స్న, నువ్వు చేసే కుట్రలకి కుతంత్రాలకి పులి స్టాప్ పెట్టాల్సిందే. నువ్వు కార్తీక్ విషయంలో చేస్తున్న కుట్రని మాత్రం నీకు తిప్పి కొడతాను, అస్సలు కూడా సహించను అని అంటూ దశరథ అయితే వెంటనే ఇక వాటిని ముక్కలు ముక్కలుగా చేసేస్తాడు. అంటే ఒక ఎలక కొరికితే ఎలాగా కాగితాలు చిరిగిపోతాయో ఆ విధంగా ఆ పత్రాలను చింపేసైతే అక్కడే కవర్లో వేసి పెట్టేస్తాడు దశరథ. ఇక అనుమానం రాకుండా ఇక దశరథ అయితే బయటికి వచ్చేస్తాడు. వచ్చేసిన తర్వాత గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ అయితే గౌతమ్తో సహా అక్కడికి వస్తారు. అప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళని చూసి శివనారాయణ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. జ్యోత్స్న అయితే గౌతమ్ ఏంటి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొచ్చాడు, ఎందుకు తీసుకొచ్చాడు అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక వాళ్ళైతే అంటూ ఉంటారు, చూడండి ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, వీళ్ళ నిశ్చితార్థం ఆగిపోయింది, కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఇష్టపడుతున్నారు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. జరిగిపోయినవన్నీ పక్కన పెట్టేసి అవొక పీడకలలా మర్చిపోయి వీళ్ళిద్దరికీ కూడా మళ్ళీ పెళ్లి చేద్దాము, పెళ్లి ముహూర్తాలు పెట్టించండి శివనారాయణ గారు అని అంటూ ఉంటారు గౌతమ్ పేరెంట్స్ అయితే. అప్పుడు ఇక జ్యోత్స్న కూడా నవ్వుతుంది శివనారాయణని చూసి. అప్పుడే ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న కూడా పెళ్ళి ఇష్టమే అనుకుంటా మామయ్య గారు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడు ఇక దశరథ అయితే అవును నాన్న, ముందు ముహూర్తాలు పెట్టించేయండి అని అంటూ ఉంటాడు దశరథ. కార్తీక్ని మనసులో పెట్టుకున్న జ్యోత్స్న ఎలా పెళ్లికి ఒప్పుకుంటుందా అని దశరథ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో జ్యోత్స్న అయితే వీళ్ళందరూ పెళ్లి ముహూర్తాల దాకా వెళ్ళిపోయారు, కానీ ఇప్పుడు నేను చేయాల్సింది ఇంకొకటి ఉంది అని వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తుంది జ్యోత్స్న. ఇక కార్తీక్కి ఫోన్ చేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది, నేను చెప్పిన ప్లేస్కి రా బావా అని అనగానే అప్పుడే కార్తీక్ అయితే అక్కడికి వస్తాడు. అలా వచ్చిన తర్వాత అప్పుడే జ్యోత్స్న అయితే చూడు, గౌతమ్ నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు, కానీ గౌతమ్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే ఇప్పటికీ నా మనసులో నువ్వే ఉన్నావు కాబట్టి, అందుకని నా మనసులో నుంచి నీ రూపాన్ని నేను చెరపలేను బావా, నువ్వంటే నాకు ప్రాణం, నీ నుంచి నేను అస్సలు కూడా ఏది కూడా కోల్పోలేను. నువ్వు పెట్టిన సంతకాల మీద కాగితాలు నా దగ్గర ఉన్నాయి. రేపు వాటిని తీసుకొస్తాను. నా నిర్ణయం ఏంటో నీకు చూపిస్తాను. నువ్వు దాంట్లో మనసా వాచా కర్మన నేను చెప్పినట్టే చేస్తానని ఒప్పుకొని సంతకం పెట్టినట్టే. కాబట్టి నేనేం రాస్తానో దానికి మాత్రం నువ్వు తలంచుకొని ఉండాల్సిందే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కార్తీక్ అయితే ఏం రాసుకొస్తుంది, ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే తన గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళి తలుపులు తీసి ఆ పత్రాలను బయటికి తీసేసరికి కార్తీక్ సంతకం పెట్టింది మొత్తం కూడా చిరిగిపోయి ఉంటుంది. ఖాళీ పత్రాలు బాగానే ఉండి కార్తీక్ సంతకం పెట్టింది మాత్రం చిరిగిపోయి ఎలక కొరికేసినట్టు ఉండడంతో అది చూసి ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ బయటికి పారిజాతం నిలబడి ఉంటే పారిజాతాన్ని తన గదిలోకి లాక్కి వెళ్తుంది. అప్పుడే దశరథ అయితే అంటే ఖచ్చితంగా జ్యోత్స్న అయితే తను ఆ కాగితాల్ని చూసే ఉంటుంది. ఇక ఆ కాగితాల్ని చూసే తను ఇప్పుడు పారిజాతం పిన్నిని లోపలికి తీసుకువెళ్తుంది అని దశరథ అనుకుంటూ ఉంటాడు. అప్పుడే తను కూడా వాళ్ళ వెనకాలే వెళ్తాడు. ఇంతలో పారిజాతాన్ని తీసుకువెళ్ళి ఏంటి గ్రాని ఇదంతా నువ్వేనా ఇది చేసింది అని అడుగుతూ ఉంటుంది. ఏంటే నేనేం చేశాను అని పారిజాతం అడుగుతూ ఉంటే అప్పుడే ఆ పత్రాల్ని చూపించేసరికి ఆ పత్రాలు చిరిగిపోయి ఉండడం చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది పారిజాతం. ఇదేంటే ఎలా కొరికినట్టు ఇలాగైపోయిందేంటి ఈ కాగితాలు అని అంటూ ఉంటుంది పారిజాతం. అదే కదా గ్రాని, ఈ కాగితాలు అడ్డం పెట్టుకుని బావని నా సొంతం చేసుకోవాలని అనుకున్నాను. ఆ దీపకి బావ విడాకులు ఇస్తున్నట్టు దాని మీద రాయించుదామని అనుకున్నాను. కానీ తీరా చూసేసరికి ఈ పత్రాలు అన్నీ కూడా బాగానే ఉన్నాయి. బావ పేరు మాత్రం ఇలాగా ఎలక మరి ఏం చేసిందో ఏం జరిగిందో ఎలక కొరికినట్టు అయిపోయింది. బావ పేరు మొత్తం కూడా పోయింది. ఇప్పుడు ఈ పత్రాలు ఎందుకు కూడా పనిచేయవు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి పారిజాతం అయితే ఈ గదిలోకి ఎవ్వరు రారు, వచ్చినా నీ కబోర్డ్ని ఎవరు ఓపెన్ చేయరు, అదేవిధంగా ఎవరికి ఈ పత్రాల గురించి తెలీదు, మన ఇంట్లో ఎలకలు వస్తాయా, మన ఇంట్లో ఎలకలేమీ లేవే అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఎలక కాదు పిన్ని, నేనే మీ కుట్రలను కుతంత్రాన్ని తిప్పికొట్టాను అని అనుకుంటూ ఉంటాడు దశరథ. వాళ్ళ మాటలు వింటే ఇప్పుడు ఏం చేయను గ్రాని, ఒక పక్క ఈ గౌతమ్ ఏమో పెళ్లి ముహూర్తాలు అంటూ పేరెంట్స్ని తీసుకువచ్చాడు, మరోపక్క మమ్మీ డాడీ ఇద్దరూ కూడా పెళ్లి చేయడానికి సిద్ధమైపోతున్నారు. రేపో మాపో పంతులు గారిని తీసుకువచ్చి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేస్తారు.
మరోపక్క బావని నేను బ్లాక్మెయిల్ చేసి నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి, నువ్వు సంతకం పెట్టిన పత్రాలు తీసుకొస్తాను, దాంట్లో ఏముంటే నువ్వు దానికి అంగీకరించాలి అని పెద్ద ఏదో శబ్దం చేసి వచ్చాను. ఇప్పుడు బావకి ఏ పత్రాలు తీసుకువెళ్ళి చూపించాలి? ఇప్పుడు ఆ పత్రాలు నా దగ్గర లేవంటే బావ ఇక చెలరేగిపోతాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక దశరథ అయితే కార్తీక్ని దీపని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు జ్యోత్స్న, నువ్వు ఎంత ప్రయత్నించినా ఎప్పటికైనా వాళ్ళిద్దరూ ఒకటే అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. ఇలాగే మీరు చేసే ప్రతి పనిని కూడా తిప్పి కొడుతూనే ఉంటాను అని అనుకుంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా.